Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు మునగాకు పొడి చూపిస్తాను ఎలా చేయాలో. చాలా హెల్దీ అయిన మునగాకు అనమాట. దీంతో మనం పొడి చేసి పెట్టుకుందాము. ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. మునగాకు అయితే నేను తీసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి వాటిని. కరివేపాకు కూడా తీసుకున్నాను, అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటిని వాష్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మంచిగా వాష్ చేసుకొని మొత్తం డస్ట్ అంతా పోయేలాగా వాష్ చేసుకొని దాని తర్వాత డ్రై చేసి పెట్టేసుకోవాలి మనము. ఇంకా నేనైతే ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిర్చి కాదు, సారీ, ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి ఇంకా మనకి కారంకి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి మనం కారం ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళకి ఎక్కువ మిర్చి, లేకపోతే పిల్లలకి అలా పిల్లలు తినే వాళ్ళు ఉంటే అలా అయితే మాత్రం ఎండుమిర్చి కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇవి ఎక్కువ కారం లేవు, అందుకే నేను ఎక్కువనే వేసాను. సో దాంట్లో ఇంకా కొంచెం ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి వేసిన తర్వాత దాంట్లోనే కొంచెం నువ్వులు కూడా వేసాను. ఇవన్నిటిని వేయించుకోవాలన్నమాట. మనము వేయించేసి పెట్టేసుకోవాలన్నమాట. వేయించేసి పెట్టేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనము చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ మనము ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకున్న తర్వాత దీంట్లో మనము డ్రై రోస్ట్ అంటే కొంచెం అంటే కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట కరివేపాకుని. కరివేపాకు కొంచెం పచ్చిగా ఉందన్నమాట, ఫ్రెష్ది కరివేపాకు, అందుకే కొంచెం దాన్ని రోస్ట్ చేస్తున్నాను. ఇది కొంచెం రోస్ట్ అయిన తర్వాత దీంట్లోనే మనం మునగాకు కూడా వేసి వేయించేసుకోవాలన్నమాట. ఇవి రెండు మనం వేయించేసి పెట్టేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రెష్గా ఉంది కాబట్టి, లేతగా ఉంది కాబట్టి కొంచెం రోస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. అందుకే ఫస్ట్ కరివేపాకు వేయించేసుకున్న తర్వాత మునగాకు కూడా వేయించేసుకున్నాను అనమాట. మునగాకు అయితే చాలా అంటే చాలా హెల్దీ అండి. చిన్నపిల్లలకు కూడా ఇప్పుడు సజెస్ట్ చేస్తున్నారు డాక్టర్స్, చిన్నపిల్లలకు కూడా పెట్టుమని. సో పక్కా ట్రై చేయండి మునగాకు పొడి అనేది. చప్పగా చేసుకుంటే పిల్లలు కూడా ఈజీగా తింటారు, చాలా నచ్చుతుంది వాళ్ళకు కూడా ఇలా చేస్తే. సో ఇదైతే ఇంత మొత్తం ఇలా డ్రై అయిపోవాలన్నమాట. వేయించేసుకోవాలి, మొత్తం ఇలా క్రిస్పీ అయిపోవాలి. క్రిస్పీ అయ్యే వరకు మనం వేయించేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని కొంచెం చింతపండు కూడా వేయించేసుకోవాలి. డ్రైగా వేయించేసుకున్న తర్వాత మనం ఫస్ట్ బౌల్లో తీసి పెట్టేసుకున్నాం కదా నువ్వులు, ఎండుమిర్చి అవన్నిటిని మనము మిక్సీ జార్లో తీసుకోవాలి. మిక్సీ జార్లో తీసుకొని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ నేను పల్లీలు వేయించేసి పెట్టేసుకునే ఉన్నాయన్నమాట, వాటిని కూడా వేసుకున్నాను. కొంచెం మనకి ఏంటంటే టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ చేయడానికి ఈ నువ్వులు, కరివేపాకు, పల్లీలు ఇవన్నీ వేస్తామన్నమాట. సో చింతపండు కూడా వేసేసాను నేను, రోస్ట్ చేసి పెట్టేసుకున్నాను కదా డ్రై రోస్ట్, అది చింతపండు కూడా వేసాను. ఇంకా బెల్లం కూడా కొంచెం పడుతుందన్నమాట, ఆ బెల్లం కూడా వేసాను ఇందులోనే మిక్సీ జార్లో. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సన్నగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిలో మనం ఇప్పుడు ఇదంతా వేయించేసి పెట్టేసుకున్నాం కదా, కరివేపాకు అలాగే మునగాకు, ఇది కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని కలిపేసి మనం గ్రైండ్ చేయాలన్నమాట. గ్రైండ్ చేసి పెట్టేసుకుంటే ఇంకా అంతే, మనకి హెల్దీ అయిన మునగాకు పొడి అయితే తయారైపోతుంది. పక్కా ట్రై చేయండి, అందరికీ చాలా health ki మంచిది. సో నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Bell icon కూడా ఆన్లో పెట్టేసుకోండి.